Hi friends, welcome to Chinni talli vlogs. Friends, ఈరోజైతే నేను ఒక మంచి టేస్టీ అయినటువంటి చట్నీ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి పుదీనా చట్నీ అన్నమాట. పుదీనా చట్నీ ఎంత టేస్ట్ ఉంటుందంటే మనకి టిఫిన్లో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తాను. ఈరోజు మా లంచ్ డిన్నర్లోకి వచ్చేసి అయితే పుదీనా చట్నీ, అట్లానే నేనైతే లెగ్ పీస్లు అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ లెగ్ పీస్లు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తాయి అన్నమాట. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మొత్తం సిక్స్ లెగ్ పీసులు అయితే తీసుకున్నానండి. ఫస్ట్ మనం ఈ లెగ్ పీసుల్ని మంచిగా అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనము ఫ్రై చేసుకోబోయే ముందు ఒక వన్ అవర్ అయినా కానీ మనం ఇలా chicken అనేది మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలాలన్నీ కూడా మనకి మొత్తం ఈ లెగ్ పీసులకైతే పడతాయి అన్నమాట. ఎందుకంటే ఈ లావుగా ఉన్నాయి కదా, మనకి ఉప్పు కారం అనేది మంచిగా పట్టాలంటే మినిమం ఒక వన్ అవర్ అయినా కానీ వీటిని అలా రెస్ట్ అయితే ఇచ్చేసేయాలి. నేను ఇప్పుడు కొంచెం కారము, కొంచెం పసుపు, అట్లానే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసేసుకున్నాను. ఇందులో నేను ఒక స్పూన్ మైదా, అట్లానే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని మంచిగా అయితే కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి లెగ్ పీసులు ఫ్రై అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పుదీనా చట్నీ కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మనం ఫస్ట్ అయితే ఇది రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం ఈ చట్నీ అనేది చేసేసుకుందాము. ఇదిగో చూసారు కదా, మొత్తం అయితే కలిపేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక ఎగ్ అయితే వేస్తున్నాను. అది ఫుల్ ఎగ్ అయితే వేసేసాను, ఎందుకంటే మనకి మంచిగా క్రిస్పీగా బైండింగ్గా కూడా ఉంటుంది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం అయితే మంచిగా కలిపేసేసుకుందాము. ఈ పుదీనా చట్నీ అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకి ఈ పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కదా, చాలా అంటే చాలా హెల్దీ అన్నమాట. డైలీ తినలేకపోయినా కానీ ఎప్పుడూ ఉన్నా ఒకసారైనా కానీ తినొచ్చు. ఈ విధంగా అయితే chicken అయితే రెడీ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక టెన్ ఒక పది పదిహేను పచ్చిమిరకాయలు అయితే తీసుకున్నానండి. ఇదిగో చూసారు కదా, పుదీనాకు ఎంత ఎంత ఫ్రెష్గా ఉందంటే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. ఇది మొత్తం ఒక పెద్ద సైజు కట్ట అయితే తీసుకున్నాను. ఇది మొత్తం మంచిగా కట్ చేసేసుకొని ఇట్లా నీళ్ళలో కొంచెం సేపు నానబెట్టేసుకొని మంచిగా కడిగి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఈ పచ్చిమిరకాయలు అనేది మంచిగా ఫ్రై చేసుకుందాము. దానికోసం ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసాను. మనం ఈ పచ్చిమిరకాయలు అనేది ఇలా కట్ చేసి వేసుకోవటం వల్ల ఇవి మనకి పేలకోకుండా మంచిగా అయితే ఫ్రై అవుతాయి. ఈ చిట్పట్టమని కూడా అనుకోకుండా మనమైతే ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని కొద్దిసేపు అయితే ఇవి ఫ్రై చేసేసుకుందాము.
ఇదిగో చూసారు కదా, మనకి పచ్చిమిరకాయలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఒకసారి అయితే కలిపేసేసుకొని ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నటువంటి ఈ పుదీనా ఉంది కదా, ఈ పుదీనా కూడా వేసేసుకొని మొత్తం మూత పెట్టేసుకొని మగ్గబెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ పుదీనా మొత్తం కూడా కడిగి పక్కన పెట్టుకున్నా కదా, ఇదైతే ప్యాన్లో వేసేసుకొని మొత్తం కలిపేసేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మీరు నా సబ్స్క్రైబర్సే కాకుండా, నా వీడియో చూసిన వాళ్ళే కాకుండా ఇంకొంతమందికి నా వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి అయితే చెప్పండి. ఓకేనా? ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గబెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ పచ్చడి అనేది మనం వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నా, ఇడ్లీలో కూడా దీని కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అదే రైస్లోకి అయితే కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదే విధంగా మనము పుదీనా ప్లేస్లో కొత్తిమీర వేసుకొని కూడా చేసుకోవచ్చు. కొత్తిమీర చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఈసారి నేను కొత్తిమీర కూడా మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇందుట్లో అయితే నేను ఒక కొంచెం కొబ్బరి, కొంచెం పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేశాను. మనకి పుదీనా చట్నీలో ఈ పచ్చి కొబ్బరి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా అయితే ఉంటుంది. మనకి ఈ పుదీనాలో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తున్నాయి కదా, ఈ వాటర్ మొత్తం బాగా దగ్గరకు అయితే వచ్చేసేయాలి. మనకు ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి. ఇప్పుడు నేను ఇక్కడ చిన్న చిన్నవి రెండు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటా కూడా ఇందుట్లో వేసేసి మూత పెట్టేసుకుంటే మనకు మెత్తగా అయితే ఉడుకుతాయి. ఇప్పుడు ఇందుట్లో చిన్న నిమ్మకాయ సై నిమ్మకాయ అంత కూడా కాదు, ఇంకా చిన్నది చింతపండు అయితే వేసాను. ఇప్పుడు మన పచ్చడికి సరిపడ్డంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకు అంటే మనకి టమాటాలు అనేది త్వరగా మగ్గుతాయి కదా, సో అందుకని ఇట్లా మొత్తం కలిపేసేసుకొని మంచిగా అయితే ఉడికిచ్చేసుకుందాము. మనకు ఇంకో పక్కన వచ్చేసి chicken కూడా మంచిగా అయితే నానుతూ ఉంటుంది కదా, ఒక వన్ అవర్ అయితే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అది కూడా మనకి మసాలాలన్నీ మంచిగా పడతాయి అన్నమాట. ఇదిగో చూసారు కదా, మనకి ఇంకా టమాటాలో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేస్తున్నాయి కదా, అవి కూడా ఎగిరిపోయి ఇంకొంచెం దగ్గర పడిన దాకా అయితే ఉడికిచ్చేసుకుందాము. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది రాదు రాదు అనుకుంటారు. ఒక్కసారి ఈ వీడియో చూసారంటే ఈజీగా మీరే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగో చూసారు కదా, మనకైతే రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనం మిక్సీలో వేసేసుకుందాము. ఇదిగోండి, నేనైతే చిన్నులపాయి జీలకర్ర వేసేసి మంచిగా అయితే మిక్సీ కూడా పట్టేశాను. నేను మరీ మెత్తగా అయితే పట్టలేదండి, కొంచెం కచ్చాబచ్చాగానే పట్టాను. ఎందుకంటే మనం అన్నం తినేటప్పుడు మనకు ఆ టేస్ట్ అనేది తెలియాలి కదా. ఇదిగో చూసారు కదా, ఫైనల్లీ మన సూపర్ సూపర్ టేస్టీ అనేటువంటి పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనము chickenfry కూడా రెడీ చేసేసుకుందాము. ఈ లెగ్ పీసుల ఫ్రై కూడా రెడీ చేసేసుకుందాము.
మొత్తం కలిపి మనం టేస్ట్ అయితే చూద్దామండి. ఓకేనండి, ఫస్ట్ అయితే మనం ఈ లెగ్ పీస్లు ఫ్రై చేసుకోవటానికి ప్యాన్ అయితే పెట్టేసుకొని మన డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ అయితే వేసేసుకుందాము. మనం ఇక్కడ ఆయిల్ అనేది మంచిగా మనకు కాగేలోపు ఈ chicken అనేది బయట పెట్టేసుకొని కొంచెం అయితే చల్లారనిచ్చేద్దాము. ఆ కూలింగ్ మీద వేస్తే ఏమవుతుందంటే చిటపటమంటుంది కదా, సో అందుకని మనకు ఆయిల్ కూడా మంచిగా కాగింది కదా, మరీ ఎక్కువ కాగనివ్వకూడదు. మనం ఏంటంటే ఈ chicken leg piece leg పీసులు ఫ్రై అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అట్లా అని చెప్పేసి ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసి చేసినా కానీ ఫాస్ట్గా అయిపోవాలని చేసినా కానీ లోపల ముక్క అయితే మనకి మంచిగా అయితే కుక్ అవ్వదు అనమాట. సో అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్ పెట్టుకొని మనం ఈ లెగ్ పీసులు ఫ్రై అనేది చేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ మూడు అయితే వేసేసుకొని మంచిగా అయితే వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రెండ్స్, ఒకటి ఈ లెగ్ పీసులు ఫ్రై అనేది మనం డైరెక్ట్గా కూడా తినొచ్చు, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చిన్నపిల్లలు అయితే టమాటా సాస్ వేసుకొని చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తారు. అంతేకాకుండా మనం ఈ పచ్చడిలో కూడా ఈ లెగ్ పీసులు అనేవి నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ లెగ్ పీస్ పెట్టుకొని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఈ టేస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదిగోండి, మనం నిదానంగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల బోన్తో సహా మంచిగా అయితే కుక్ అవుతుంది. లేదు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపలైతే మనకి పై పైన అయితే మాడిపోతుంది, కానీ లోపలైతే మాత్రం అస్సలు కుక్ అవ్వదండి. అసలు టేస్ట్ కూడా బాగోదు, తినలేము కూడా. నేను బయట చాలా రెస్టారెంట్లో తిన్నాను, కానీ నాకైతే లోపలైతే అసలు ఉడకకుండా పచ్చి పచ్చిగానే ఉంటుంది. అందుకని చెప్పేసి మేము బయటకు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇట్లాంటి లెగ్ పీసులు అయితే ఆర్డర్ అయితే చేయమన్నమాట. ఇట్లాంటివి కేవలం మేము ఇంట్లోనే చేసుకుంటాము. అదే నేనే స్వయంగా అయితే చేసుకుంటాను, నాకు నచ్చినట్టుగా అయితే చేసుకుంటాను. ఇదిగో చూసారు కదా, మనకి మంచిగా అయితే గోల్డ్ కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఆల్మోస్ట్ అయితే మనకి రెడీ అయిపోయినాయి. వీటిని అయితే ఇప్పుడు మనము ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎందుకంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏది ఉన్నా కానీ మనకి టిష్యూ పేపర్ తోటి కవర్ అయిపోతుంది అనమాట. ఇదే విధంగా మొత్తం తీసేసుకొని మిగతా త్రీ లెగ్ పీసెస్ కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ కాంబినేషన్ మీరు ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎట్లా ఉంది ఏంటన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు నాకైతే మెసేజ్ అయితే చేయండి. ఎట్లా ఉంది, నచ్చిందా లేదా, పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి నాకైతే నా వీడియో నచ్చినా నచ్చకపోయినా కానీ నాకైతే కామెంట్ రూపంలో అయితే చెప్పండి, ఓకేనా. ఇది అదేవిధంగా ఈ మిగతా లెగ్ పీసులు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము.
ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవి కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇదిగో నేను మీకు కూడా చూపిస్తాను చూడండి. మనకి ముక్క అనేది ఎంత బాగా ఫ్రై అయిందో, చాలా అంటే చాలా మంచిగా ఫ్రై అయింది. కాలిపోతుంది అన్నమాట. ఇట్లా నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుందాము. పక్కనే నేను వేడివేడిగా రైస్ కూడా వండేసేస్తున్నాను. అన్నం అయిపోవటం ఆలస్యం వేసుకొని తినేస్తాము. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూసారు కదా, మొత్తం టూ సైడ్స్ ఇట్లానే కాల్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి లెగ్ పీసులు కూడా ఫ్రై అయిపోయినాయి. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోండి. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం లెగ్ పీస్ పెట్టుకొని వేడివేడిగా తినేసేయండి, అద్దరిపోతుంది. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe.